హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నంతో పాటు మటన్ కర్రీని అయితే ప్రిపేర్ చేద్దామండి. కొబ్బరి అన్నం ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ కొబ్బరి అన్నంతో కాంబినేషన్గా మటన్ కర్రీ అయితే చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ముందుగా అయితే మటన్ కర్రీని ప్రిపేర్ చేద్దామండి. ఈ మటన్ కర్రీ కోసం ముందుగా మసాలానైతే ప్రిపేర్ చేద్దాము. దీనికోసం అయితే ఇక్కడ నేను లవంగేలు, అలాగే కొన్ని మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూను వరకు జీలకర్ర, స్టార్ పువ్వుని తీసుకున్నానండి. అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను గసగసాలను తీసుకున్నాను. అలాగే చిన్న ముక్క ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానేలోన మటన్ను శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీనిలో తగినంత ఉప్పు, కారం, పసుపు, అలాగే మీట్ మసాలా పౌడర్ని అయితే వేసానండి. ఈ ఉప్పు కారం అంతా మటన్కి పట్టేటట్టు కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ముందుగా నానబెట్టి పెట్టుకున్న మసాలాను ఒక మిక్సీ జార్లో వేసి దీనిలో 2-3 ఎండుమిర్చి వేసి బరకగా ముందుగా మిక్సీ పట్టాలి. ఇలా పట్టిన తరువాత దీనిలో ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసి మెత్తగా పేస్ట్లా చేయాలండి. తరువాత మటన్ కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఇక్కడ నేనైతే అరకిలో వరకు మటన్ని తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేయాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఉల్లిపాయను కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ను వేయాలి. ఈ మటన్ వేసిన తర్వాత ఈ ఆయిల్లో మటన్ అంతా పూర్తిగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మటన్ అయితే బాగా ఫ్రై అయ్యింది. ఇలా బాగా ఫ్రై అయిన తరువాత దీనిలో ఒక స్పూను వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేయాలి. తరువాత దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ను వేయాలండి. ఈ అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు, అలాగే ఈ మసాలా అంతా మటన్ ముక్కలకు పట్టేటట్టు మీడియం ఫ్లేమ్లో ఈ మటన్ని ఫ్రై చేయాలి. ఇలా మసాలాలో బాగా ఫ్రై చేయటం వలన టేస్ట్గా వస్తుంది. అలాగే నీచు వాసన కూడా ఉండదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో నీరును వేయాలి. మటన్ ఉడకటానికి టైం పడుతుందండి. అలాగే ఎక్కువగా నీరు కూడా వేయాలి.
నీరు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ హై ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఈ మటన్ కొద్దిగా దగ్గర పడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మటన్ను గ్రేవీ అంతా కొద్దిగా థిక్ అయ్యేంత వరకు, కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసి దీనిలో చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ మటన్ కర్రీకి కాంబినేషన్గా kobbarannam అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈజీ ప్రాసెస్లో ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసమైతే గ్లాసున్నర వరకు బియ్యంను తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ముందుగానే నానబెట్టుకున్నాను. తరువాత గ్లాసున్నర బియ్యంకు ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయను మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీరు వేసి మెత్తగా మిక్సీ పట్టి ఇలా స్ట్రైనర్లో ఒక మంచి క్లాత్ను వేసి కొబ్బరి పాలను తీసుకోవాలి. తరువాత అదే తురుమును మళ్ళీ వేసి మరికొన్ని నీరు వేసి మళ్ళీ కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా కొబ్బరి పాలను 3 టైమ్స్ వాటర్ యాడ్ చేసి ఈ పాలను తీసుకోవాలి. ఈ కొబ్బరి తురుమును వేస్ట్ చేయకుండా ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఈ కొబ్బరి తురుమును ఏదైనా కర్రీస్లోనికి యూజ్ చేయొచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే 3 టైమ్స్ నీరు వేసి ఇలా పాలను తీసుకున్నానండి. ఇప్పుడైతే కొబ్బరి పాలు కూడా రెడీ అయ్యావి. ఇప్పుడు kobbarannam ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ఒక మందపాటి పాత్రను పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తరువాత దీనిలో 3-4 స్పూన్ల వరకు ఆయిల్ను కానీ నెయ్యిని కానీ వేయాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేయాలండి. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే లవంగీలు, ఇలాచి, అలాగే స్టార్ పువ్వును, ఇలా బిర్యానీ స్పైసెస్ను వేయాలి. ఇవి వేసిన తర్వాత దీనిలో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి వేయాలి. ఎక్కువగా కారం తిన్న వాళ్ళైతే పచ్చిమిర్చిని ఎక్కువగా వేసి చేసుకోవచ్చు. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేయాలి. ఈ పసుపు వేయడం పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టపడితేనే వేయండి. ఈ పసుపు వేసిన తర్వాత దీన్ని మరోసారి కలిపి మనం ముందుగా కొబ్బరి పాలను తీసుకున్నాం కదండి, ఈ కొబ్బరి పాలను వేయాలి. ఇక్కడైతే నేను 1.5 గ్లాసుల వరకు బియ్యంను తీసుకున్నానండి. అందుకని కొబ్బరి పాలను 3 గ్లాసుల వరకు దీనిలో వేయాలి.
చూడండి, ఏ కొలతతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కొలతతో కొబ్బరి పాలును వేయాలి. ఇక్కడైతే నాకు 2 గ్లాసుల వరకు కొబ్బరి పాలు వచ్చాయండి. అందుకని ఒక గ్లాస్ వరకు నీరును వేశాను. ఈ నీరు లేకుండా ఒక్క కొబ్బరి పాలుతో చేసినట్లయితే ఇంకా టేస్ట్గా వస్తుందండి. నాకైతే కొబ్బరి పాలు సరిపోలేదు, అందుకని నీరు కూడా వేశానండి. దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంను వేయాలి. ఈ బియ్యం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఈ రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ kobbarannam అయితే పొడి పొడిలాడుతూ రెడీ అయ్యింది. ఇప్పుడు దీనిలో కొన్ని జీడిపప్పు అలాగే కొన్ని పల్లీలను వేయించి తీసుకున్నానండి. ఈ వేయించిన పల్లీలు అలాగే జీడిపప్పును గార్నిష్ కోసం వేయాలి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి ఈ జీడిపప్పు పల్లీలు వేయటం వలన. చివరిగా దీనిలో ఒక స్పూన్ నెయ్యి అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, టేస్టీగా ఉండే kobbarannam రెడీ అయ్యింది. దీనికి కాంబినేషన్గా చికెన్ కానీ మటన్ కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.